అయితే నేను మా హస్బెండ్తో ఏమన్నా అంటే, పొద్దున్నే ఒకసారి వెళ్ళొద్దాము, కిచెన్ మేనేజర్ ఎవరున్నారో ఒకసారి ఒకసారి చెప్పేసి వద్దాము, ఒకసారి సీసీటీవీ ఫుటేజ్ను అది ఒకసారి చెక్ చేయమందాము, అందులో పర్సన్ అయ్యేది ఉంటే ఒకసారి గట్టిగా వార్నింగ్ ఇప్పిద్దాము, ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా అట్లా సఫర్ కావద్దు, ఎందుకంటే వాళ్ళు కూడా కస్టమర్స్ రావాలనే కదా, ఫ్యామిలీస్ తోటి వాళ్ళు కూడా కస్టమర్స్ రావాలనే పెట్టుకుంటారు కదా రెస్టారెంట్ వల్ల అయినా అని చెప్పేసి నేను అన్నాను. అంటే మా హస్బెండ్ ఏమన్నారు అని అంటే, అట్లా కాదు శారదా, వాడు అందులో వాడో కాదో, అందులో వర్క్ చేస్తాడో కాదో, కింద బార్ ఉంది, ఆ బార్లో వర్క్ చేస్తాడో ఏమో, డిలైట్ కిచెన్ కింద బార్ ఉందంట, నాకు తెలియదు ఆ విషయము, మా ఆయన చెప్తున్నారు. సో అందులో అయినా కూడా నేను నాకు ఇంకా వాడి ఫేస్ ఇంకా గుర్తుంది నాకు, చాలా పొట్టిగున్నాడు, ఎడమ సైడు చెవికి తెల్లది అది స్టోన్ పెట్టి అదేదో ఉంది. వాడు ఎంత ఉన్నాడో తెలుసా, నా భుజాల కాడికి లేడు. వాణ్ణి ఇట్లా తలకాయ పట్టి వాడిని బట్టలు ఉతికినట్టు ఇట్లా ఉతకబుద్ధి అయింది నాకైతే, అంత కోపం వచ్చింది, చాలా కోపం వచ్చింది, మస్తు కంట్రోల్ చేసుకున్నాను నేనైతే. వాడు ఎంత లేడు, గుద్దుతే బొక్కలన్నీ ఇరిగేటి వాడు, అంగబెట్టి గుద్దుతే. కానీ ఇక మా హస్బెండ్ అన్నాడు, ఏ వదిలేసే శారదా, వాడు ఎక్కడ చేస్తాడో ఏం చేస్తాడో, అవసరం అంత పెంట ఇదని అన్నాడు. అన్నాక నేను ఎందుకు చెప్తున్నానంటే ఓన్లీ ఆడవాళ్ళ కోసమే చెప్పినా అండి ఈ వీడియో. ఇంత లెంత్గా కూడా ఎందుకు చెప్పినానంటే మీరు నన్ను అర్థం చేసుకుంటానని నేను చెప్పిన. సో మీరైతే ఎప్పుడైనా ఏదైనా ఒకటి ఆడవాళ్ళు ఎప్పుడు బయటకు పోయినా కూడా, వీళ్ళనే కాదు జనరల్గా సిచ్యువేషన్స్ బాగుండట్లేదు కదా, సో అందుకనే ఇలాంటి పిచ్చి పట్టిన కుక్కలు రోడ్ల మీద బయట ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూనే ఉన్నాయి. అమ్మాయిల దగ్గర ఖచ్చితంగా ఏదో ఒకటి ఉండాలి కంపల్సరీ, అందుకనే నేను చెప్తున్నా, ఓకేనా. అంతకుముందు నేను ఎప్పుడు పెట్టుకోపోలేదు, కానీ ఇప్పుడు మాత్రం కంపల్సరీ ఇది మాత్రం ఉంటుంది నా దగ్గర. అది లేకున్నా నేను వేయగలను, కానీ ఏంటంటే ఇదైతే మంచిగా గట్టిగా తగులుతుంది, ఒక్కసారి కింద పడతాడు, గట్టిగా ఇట్లా ఇడ్స్ కొడితే కింద పడతాడు వాడు ఎవరైనా కూడా. సో ఆడవాళ్ళు అయితే కంపల్సరీ పాకెట్లో ఏదన్నా ఒకటి పెట్టుకొని వెళ్ళండి కంపల్సరీ. బయటికి వెళ్ళిలో అంటే మీ ఫ్రెండ్స్ గ్రూప్స్ తోటి వెళ్ళినా పర్వాలేదు, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి ఉండాలి, ఏదైనా ఏదన్నా ఒకటి మంచిగా తీసుకొని పోండి, ఏదైనా మంచిగా గట్టిగా దెబ్బ తాకేది. అందుకోసమే చెప్తున్నా, ప్లీజ్ ఈ వీడియో అయితే మిస్ అవ్వకండి. నేనైతే దాన్ని బ్యాడ్ చేయట్లేదు కిచెన్ని. ఆ సరౌండింగ్స్లో ఉండడం వల్ల పాపం దాన్ని కూడా దెబ్బ పడుతుంది. అట్లాంటి ఏ పెద్ద ఇది ఉన్నారు ఈ సరౌండింగ్స్లో అంత బాగుండట్లేదు అసలు, ఫ్యామిలీని తీసుకుపోయినా డిస్టర్బెన్సెస్ ఉంది అని చెప్పేసి కస్టమర్స్ కూడా పోరు పోరు అసలు అట్లా. సో అది చెప్దామని అనుకున్నా నేను ఆ మేనేజర్కి, బట్ మా ఆయన వద్దన్నారు, ఎందుకు అవసరమా శారదా ఇదని చెప్పేసి అన్నారు. బట్ ఇంకోసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు కంపల్సరీ అందులో ఎంప్లాయ్ అయ్యేది ఉంటే కంపల్సరీ నేను చెప్పే వస్తా, ఇంకోసారి అటువైపు నేను వెళ్ళేది ఉంటే ఇది మాత్రం ఖచ్చితంగా నిజంగా చెప్తున్నా. సో ఈ వీడియో చూసినందుకు చాలా thank you. మీ టైం ఇట్లా వేస్ట్ చేసినట్లయితే sorry అండి. ఓకే, చాలా thank you, bye.